సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణ రైతు బంధుపై నీళ్ళు నీడలు, అన్నదాతకు ఇంకా అందని సహాయం, అర ఎకరం లోపు వాళ్లకు జమ కాని పైకం, ప్రభుత్వ ట్రెజరీ నుంచి నిధుల విడుదలలో జాప్యం. తెలంగాణ వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల క్లస్టర్లు, ఒక ఏఈఓ క్లస్టర్ కింద ఐదు నుండి పది ఎకరాలు, ఒక్క క్లస్టర్కు సరిపడా సరాసరి ఐదు నుండి ఏడు కోట్లు అవసరం. ఇప్పటి వరకు ఐదు నుండి పదిహేను లక్షలే జమ. రోజుకు రెండు లక్షల చొప్పున వేస్తున్న ఆర్థిక శాఖ. ఇలా అయితే రైతు బంధు పూర్తి అయ్యేది ఎప్పటికీ? తలలు పట్టుకుంటున్న అధికార యంత్రాంగం. ఆందోళనలో తెలంగాణ రైతన్నలు. రైతు బంధు అన్నదాతకు ఆసరైన పెట్టుబడి సాయం, ఖరీఫ్ యాసంగి సీజన్లకు ఎంతో కొంత ఆసరైన సొమ్ము. అలాంటి పథకం కొత్త ప్రభుత్వం పరిష్కారాలకు ఆడుతుంది. యాసంగి సీజన్ మొదలై అన్నదాతలు సాగుకు సిద్ధమవుతున్నారు. ఇలాంటి టైంలో రైతు బంధు కీలకంగా మారింది. రేవంత్ సర్కార్ పాత పద్ధతిలోనే రైతు బంధు నిధులు వేయాలని ఆదేశించినా ఇప్పటికి కూడా రైతుల ఖాతాల్లో పడకపోవడం అన్నదాతల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. అసలు రైతు బంధు పడుతుందా లేదా, సాధ్య అసాధ్యాలు ఏమిటి అని తెలంగాణ పత్రిక ఆరా తీస్తే కొన్ని ఆసక్తికర అంశాలు వెలుగు చూశాయి. ఉమ్మడి నల్లగొండ జిల్లాకు చెందిన ఓ క్లస్టర్ ఏఈఓను సంప్రదిస్తే అసలు విషయాలు బయటకు వచ్చాయి. రైతు బంధు బీఆర్ఎస్ సర్కార్లో ఒక్క సీజన్లో సుమారు ఏడు కోట్ల పై ఏడు వేల కోట్ల పైగా అరవై లక్షల మంది రైతుల ఖాతాల్లో పదకొండు సీజన్లు పాటు విజయవంతంగా వేస్తూ వచ్చింది. అయితే సర్కారు మారడంతో అన్నదాతల్లో ఆందోళన నెలకొంది. ఇంత పెద్ద మొత్తంలో పథకాన్ని అమలు చేసేందుకు గత ప్రభుత్వం విభజిత జిల్లాల వారీగా క్లస్టర్ను ఏర్పాటు చేసుకొని ఏఈఓలకు ఛార్జ్ ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల క్లస్టర్లు ఉన్నాయి. ఒక్క క్లస్టర్ కింద ఎనిమిది నుండి పది వేల ఎకరాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఆయా క్లస్టర్ల ఆర్థిక శాఖ నుండి గతంలో ఏకమొత్తంలో డబ్బు జమ అయ్యేది. క్లస్టర్ ఏఈఓ దగ్గర ఉన్నటువంటి వివరాల ప్రకారం రైతుల ఖాతాల్లో డబ్బు జమ అయ్యేది. ఇక ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని ఓ క్లస్టర్ ఏఈఓ కింద ఎనిమిది వేల ఎకరాలు ఉన్నదట. ఎన్ని అన్ని ఎకరాలకు రైతు బంధు వేయాలంటే మొత్తం నాలుగు పాయింట్ అరవై ఐదు కోట్లు కావాలని చెప్తున్నారు. అయితే ఇప్పటిదాకా సదరు క్లస్టరు ఏఈఓ ఏఈఓకు అందినటువంటి సమాచారం ప్రకారం జమైనవి పదమూడు లక్షలు మాత్రమే. రోజుకు రెండు లక్షల చొప్పున వేసుకుంటూ పోతే ఈ విధంగా చాలా టైం పట్టే అవకాశాలు ఉన్నాయని ఖాతాల్లో సర్దుబాటు అయితే పదమూ సదర్ క్లస్టర్ ఏఈఓకు జమైనవి పదమూడు లక్షలు మాత్రమే. రోజుకు రెండు లక్షల చొప్పున జమ చేస్తున్నారని, వాటితో రైతుల ఖాతాలో ఎలా సర్దుబాటు చేయాలో అర్థం కావట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కానీ ఎకరం రైతుకు వేయాలన్నా సుమారు నలభై ఐదు లక్షలు కావాలట. ఇప్పటికీ ముట్టింది పదమూడు లక్షలు మాత్రమే. దాంతో అరెకరం రైతులను కూడా గుర్తించి వేస్తున్నట్టు చెప్పారు. ఒక రెండు ఎకరాల లోపు రైతులకు వేయాలంటే రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్లు కావాలని చెప్తున్నారు. ఈ లెక్కన తన క్లస్టర్ కింద ఇప్పటికే ఇరవై శాతం రైతులకు కూడా రైతు బంధు అమలు చేయలేదని అధికారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.